కొందరు సేవకులు తమకున్నదంతా వదిలిపెట్టేసి కట్టుబట్టలు తెలిపోయి, ఏమండి కుటుంబాలకు వేరయ్యి, జీవానికి వేరయ్యి, జాబులకు వేరయ్యి ఆ రీతిగా సేవ చేస్తుంటే సంఘములో ఏమండి నా పేరు చెప్పలేదు, నాకు ప్రార్థన ఇవ్వలేదు, నాకు వాక్యం ఇవ్వలేదు అని చెప్పని అలిగేసేసేసి భౌతికంగా సేవకుడు పడుతున్న శ్రమలకు తోడు జత చేస్తూ ఉంటారండి, జత చేస్తూ ఉంటారు. మా పని ఏంటండి?
సంఘం
బయటికి పోరాడుకుంటూ సంఘాన్ని కట్టుకుంటూ వెళ్ళటమే తప్ప ఈ సంఘంలో ఉన్న లొసుగులు, లోట్, ఈ పాటలు లోట్ల విషయం వాటి కోసం నలిగిపోవడం కాదు దేవుడు ఉంచింది సంఘంలో. కానీ ఏ సేవకుని కదుపు గుండెల్లో ఉన్న నొప్పి ఏం చెప్తాడు చెప్పనా? అయ్యా సంఘంలో పలానా వ్యక్తి మూలంగా ఇట్ట జరుగుతుంది, పలానా వ్యక్తి వల్ల ఇట్ట అవుతుంది, పలానా వ్యక్తి ఇలా చేస్తున్నాడు. బయట పాటలు ఏవి చెప్పరండి, బయట కూడా ఏది చెప్పరండి.
హల్లెలూయా.
నాకింత అప్పు ఉందని చెప్పరు, నాకింత రోగం ఉందని చెప్పరు, మా ఇంట్లో ఎట్టకుందని చెప్పరు. ఏ మీరు యా ఏ సేవకుడైనా కదపండి బాధలు చెప్పరు. వాడి నొప్పల్లా ఏంటనంటే నన్ను నేను చంపుకుంటూ కట్టుకుంటున్న ఈ సంఘం ఏదైతే ఉందో పలానా ఒక వ్యక్తి వలన నాకు నొప్పి కలుగుతుంది అని చెప్పని చెప్తా ఉంటారు అన్నమాట.
సంఘం కోసం సంఘం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకానొకప్పట్లో ఒక గొప్ప రాజ్యం ఉండేదండి. ఆ గొప్ప రాజ్యం ఎలాంటిదనంటే, ఆ ఒక నది దాటిన తర్వాత, ఆ నది దాటిన తర్వాత వాళ్ళు పెద్ద కోటలు కట్టుకుని, పెద్ద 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 కోటలు కట్టుకుని ఆ రాజ్యాన్ని నిర్మించుకున్నారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ పెద్ద పెద్ద కోటల మూలంగా ఎవరు ఆ కోటలు ఎక్కలేరు, ఆ కోటలు ఎవరు కూల్చలేరు. వీళ్ళు పైనుంచి వ్యూహాలతో చేస్తున్న యుద్ధాల మూలంగా ఎన్ని రాజ్యాలు వచ్చినా ఆ రాజ్యాలన్నీ కూడా ఓడిపోయినాయి. ఈ పట్నం, ఈ ఈ ఈ రాజ్యం ముందు, ఈ కట్టడం ముందు ఓడిపోయినాయి. చాలా మంది వచ్చారు, ఓడిపోయారు, వెళ్ళిపోయారు, వచ్చారు, ఓడిపోయారు, వచ్చారు, ఓడిపోయారు, వెళ్ళిపోయారు. వీళ్ళే గెలుస్తున్నారు, దోచుకుంటున్నారు. ఒక రాజు మాత్రం ఒక విషయం అర్థం చేస్తానంట, బయట నుంచి ఈ రాజ్యాన్ని ఓడించడం మన వల్ల కాదు, బయట నుంచి దీన్ని అప్పటికి కూడా ఓడించలేం.
కాదు, ఓడించలే.
ఏం చేద్దాం మహారాజా అంటే, మన వాళ్ళు ఏదైనా కానీ లోపలికి వెళ్ళాలరా అని చెప్పున్నారు. సరే, ఒక పన్నాగం, ఒక ప్లాన్ వేసి, మంచి ప్లాన్ వేస్తారు. మళ్ళీ యుద్ధానికి వచ్చినట్టు వచ్చారు. ఈసారి వచ్చినప్పుడు వాళ్ళ దేవీ దేవతల బొమ్మలు తెచ్చుకున్నట్టు తెచ్చుకున్నారు, కొన్ని బొమ్మలు తెచ్చుకున్నారు వాళ్ళతో పాటు. ఆ బొమ్మల్లో సైనికులను పెట్టేశారు, తమ సైనికులను కొందరు పెట్టేశారు. యుద్ధానికి వచ్చినట్టు వచ్చి ఓడిపోయినట్టు ఓడిపోయి వెళ్ళిపోయారు. వీళ్ళు ఏంటారంటే ఈ విలువ కలిగిన బొమ్మలు కదా అని చెప్పని ఆ బొమ్మలు తీసుకుని వెళ్ళి లోపల పెట్టుకున్నారు. ఒక మధ్యరాత్రి వేళ వీళ్ళు వెళ్ళి, వీళ్ళు లేచి, వీళ్ళు వీళ్ళు వీళ్ళ విగ్రహంలో చూస్తున్నారు దారి తిన్ను మొత్తం. వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళందరూ కట్టకట్టుకుని వెళ్ళి అక్కడున్న ద్వారపాలకులను చంపేసి ద్వా బార్లాగా డోర్లు తెరిచారు.
ద్వారాలు తెరిచి
ఎప్పుడైతే డోర్లు బార్లాగా తెరిచారో బయటోళ్ళు లోపలికి వచ్చేసేసి పట్టణాన్ని కూల్చేశారు. మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు దాకా సేవకులకి బయట నుంచి పోరాటం వచ్చింది, తగ్గలా. ఎట్ట అంటున్నారు ఏమంటే తగ్గారా?
తగ్గల
డిస్కషన్ కాడి నుంచి, డిబేట్ కాడి నుంచి, బెదిరించిన కాడి నుంచి, చరసాల కాడి నుంచి, చావు వరకు, దెబ్బల వరకు ఎక్కడన్నా బెదిరారా? భౌతికంగా వచ్చే సేవకుడిని ఏం కదిలించలేవు, సంఘాన్ని ఏం కదిలించలేవు, భౌతికంగా వచ్చే ఏం చేయలేవు. కానీ సాతాను గారు తెలివి మీరేం చేస్తానంటే లోపల ఉన్న వాళ్ళలో దూరుతున్నాడు.
లోపల ఉన్న వాళ్ళ ద్వారా ద్వారాలు తెరుస్తున్నాడు. లోపల ఉన్న వాళ్ళ మూలంగా బార్లు తెరిచి కుప్పకూలిపోవడానికి సంఘానికి మూలంగా కొందరిని ఏర్పరచుకుంటున్నాడు. కొందరు జాబ్ పంపుతున్నాడు సంఘంలో, కొందరిని కొందరు హృదయాల్లోకి వచ్చి అలా తయారవుతున్నాడు. నేను అంటున్నాను, నీవు ఎలాగున్నావు? పటిష్టమైన కోటలాగా ఉంటావా, లేకపోతే సాతానికి ద్వారాలు తెరిచి రాజ్యం అనే దేవుని రాజ్యం కుప్పకూలిపోవడానికి, దేవుని సంఘం పాడైపోవడానికి నువ్వు మూలమవుతావా? ఆ? ఎలా ఉంటావు? ఎలా ఉన్నావు? ఎలా ఉండాలనుకుంటున్నావు?